అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. కార్తీక మాసం పుణ్యప్రదమైన రోజులలో నేడు పదవ రోజు. ఈరోజు పారాయణంలో వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు వివరించిన అజామిళుని దివ్యమైన వృత్తాంతాన్ని కొనసాగిద్దాం. నిన్నటి అధ్యాయంలో అజామిళుడు నారాయణ అని తన కొడుకును పిలవగానే విష్ణుదూతలు వచ్చి యమదూతలను ఎలా అడ్డుకున్నారో తెలుసుకున్నాం. ఈరోజు కథలోని అంతర్ధానాన్ని, అజామిళుని పూర్వజన్మ రహస్యాన్ని తెలుసుకుందాం. కథ ప్రారంభం. వశిష్ఠ మహర్షి మాటలు విన్న జనక మహారాజుకు కొన్ని సందేహాలు కలిగాయి. ఆయన వశిష్ఠుడిని ఇలా అడిగారు: మహాత్మా, అజామిళుడు పూర్వజన్మలో ఎలాంటి పుణ్యాలు చేశాడు? ఈ జన్మలో ఎందుకు పతితుడయ్యాడు? విష్ణుదూతలు యమదూతలకు చెప్పిన ఆ నామ మహిమ వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి? దయచేసి వివరించండి. వశిష్ఠుడు చిరునవ్వుతో ఇలా చెప్పారు: రాజా, శ్రద్ధగా విను. అజామిళుడు పూర్వజన్మలో సత్యవ్రతుడు అనే సద్గుణ సంపన్నుడైన బ్రాహ్మణుడు. వేద వేదాంగాలను అభ్యసించి గురువులకు సేవలు చేస్తూ ధర్మ మార్గంలో జీవించేవాడు. అతని ప్రవర్తన అందరికీ ఆదర్శంగా ఉండేది. ఒకానొక రోజు అరణ్యం నుండి తిరిగి వస్తుండగా అతను ఒక దురదృష్టకరమైన సంఘటన చూశాడు. ఒక దుష్టురాలైన స్త్రీ ఒక రజకునితో కలిసి అపచారంగా ప్రవర్తిస్తూ కనిపించింది. సత్యవ్రతుడు ఆ దృశ్యాన్ని చూసి ఒక్కసారిగా తన మనస్సును కోల్పోయాడు. అతని పూర్వజన్మ సంస్కారాలు ఏమయ్యాయో ఏమో, ఆ స్త్రీ పట్ల మోహాన్ని పెంచుకున్నాడు. ఆ క్షణం నుండి అతని జీవితం తలకిందులైంది. సత్యవ్రతుడు తన సదాచారాలన్నింటినీ విడిచిపెట్టాడు. ఆ స్త్రీ వ్యామోహంలో పడి అధర్మ మార్గాన పయనించాడు. తల్లిదండ్రులను, ధర్మాన్ని విస్మరించాడు. పాపాలు చేసి తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. ఆ పాపాల ఫలితంగానే తర్వాతి జన్మలో అజామిళుడిగా జన్మించి అనేక దుర్గుణాలతో జీవించాడు. ఇక యమలోకంలో జరిగిన వృత్తాంతం విందాం. విష్ణుదూతల మాటలకు కంగుతిన్న యమదూతలు నేరుగా ధర్మరాజు దగ్గరకు వెళ్ళి జరిగిందంతా వివరించారు. ప్రభు, అజామిళుడిని తీసుకురావడానికి వెళ్తే నారాయణుడి దూతలు మమ్మల్ని అడ్డుకున్నారు. కేవలం నారాయణ అనే నామాన్ని పలకడం వల్ల అన్ని పాపాలు ఎలా నశిస్తాయి అని అడిగాడు. అప్పుడు యమధర్మరాజు ఇలా అన్నారు: వత్స, మీరు అడిగిన సందేహం సహజమే. కానీ భగవంతుని నామ మహిమ అపారం. సూర్యుడు ఉదయించగానే అంధకారం ఎలా పారిపోతుందో, నారాయణ అనే దివ్య నామాన్ని స్మరించగానే సమస్త పాపాలు తక్షణమే నశిస్తాయి. భగవంతుని నామాన్ని మించిన పవిత్రమైనది, గొప్పదైనది ఈ సృష్టిలో మరొకటి లేదు.
రాజా జనక, చూశావా? పూర్వజన్మలో పతితుడైనా ఈ జన్మలో అనేక పాపాలు చేసినా అంతిమ క్షణంలో పరమాత్మని నామాన్ని స్మరించడం వల్ల అజామిళుడు వైకుంఠ ప్రాప్తిని పొందాడు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ విష్ణునామాన్ని, శివనామాన్ని నిరంతరం స్మరించండి. నామస్మరణ ఒకటే మోక్షానికి సులభమైన మార్గం. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణం పదవ అధ్యాయం సమాప్తం. రేపు పదకొండవ కథలో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి.